ఓం శాంతి. ఈరోజు పత్రపుష్పంలో భాగంగా మనం ప్రకాష్మణి దాది గారి క్లాస్ని వినబోతున్నాము. ఈ క్లాస్ని దాది గారు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదవ సంవత్సరంలో చేయించారు. ఈ క్లాస్ యొక్క శీర్షిక అంటే ప్రకాష్మణి దాది గారి అమృత వచనాలు అమూల్య మహావాక్యాల్లో ఈరోజు మనం ఏ టాపిక్ మీద విందామంటే వరదాని మూర్त बनने के लिए अपने जीवन से అనేకోं को ప్రేరణ దేతే చలో. వరదాని మూర్తులుగా కావడానికి తమ జీవితం నుండి అనేకులకు ప్రేరణ ఇస్తూ వెళ్ళండి. ఇది దాది యొక్క థీమ్ అన్నమాట. ఈ క్లాస్ని పాయింట్స్ రూపంలో ఇచ్చారు. మరి మొదటి పాయింట్, హమ్ ఏక్ तरफ राजऋषि है, दूसरे तरफ संगम के सिंहासन पर बैठने वाले महारानिया. మరి దాది అంటున్నారు, మనం ఒకవైపేమో రాజఋషులున్నాము, మరియు రెండవ వైపు సంగమయుగం యొక్క సింహాసనం పైన కూర్చునేటువంటి మహారాణులున్నాము. बाबा ने कहा है कि भविष्य के सिंहासन पर तो राजा रानी बैठेंगे, लेकिन मेरा दिल तख्त इतना विशाल है जो मेरे इस दिल तख्त पर सभी बच्चे बैठ सकते हैं। जिसने इस संगम के सिंहासन जीत लिया उसने विश्व का सिंहासन जीत लिया. దాది అంటున్నారు, బాబా చెప్పారు భవిష్యత్తులో సింహాసనం పైన అయితే రాజు రాణిగా కూర్చుంటారు, కానీ నా యొక్క హృదయ సింహాసనం పైన కూర్చోవడం అంటే హృదయ సింహాసనం ఎంత విశాలమైందంటే ఈ హృదయ సింహాసనం పైన అందరి పిల్లలు కూర్చోవచ్చు. ఎవరైతే సంగమయుగ సింహాసనంని పొందారో లేదు జయించారో, అంటే బాబా యొక్క హృదయ సింహాసనాన్ని జయించారో వారు విశ్వం యొక్క సింహాసనాన్ని కూడా జయించినట్టే. तो हरेक अपने दिल से पूछे कि मैंने दिलाराम के दिल का సింహాసన్ జీत लिया है. కాబట్టి ప్రతి ఒక్కరూ వారి హృదయాన్ని వారు ప్రశ్నించుకోవాలి, నేను బాబా యొక్క హృదయ సింహాసనాన్ని జయించానా? दिखाते हैं लवकुश ने राम को जीता, यह भी हमारे सामने एक దృష్టాంత है. దాది గుర్తు చేస్తున్నారనమాట, తండ్రి సింహాసనాన్ని అంటే తండ్రి యొక్క హృదయ సింహాసనాన్ని జయించటానికి గుర్తుగా ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నారు. భక్తి మార్గంలో చెప్పారు కదా, ఒక కథను చూపించారు కదా, రాముడి యొక్క సింహాసనాన్ని ఎవరు జయించారు? లవకుశులు జయించారు అని. యుద్ధం జరిగింది ఇద్దరికి అని అన్నారు కదా, తండ్రి కొడుకులకి. यह भी हमारे सामने एक दृष्टांत है, हम बच्चों ने दिलाराम के दिल तख्त को जीता है. ఈ కథ మనకేం చెప్తుంది?
మనం కూడా ఇప్పుడు దిలారాముడైనటువంటి హృదయాభిరాముడైనటువంటి తండ్రి యొక్క హృదయ సింహాసనాన్ని మనం పిల్లలు జయించాము. దిలారాం బాప్కి ది హుయి సేవా పర్ దిల్ సే తత్పర్ హే. జయించడం అంటే ఏంటి? హృదయాభిరాముడైనటువంటి తండ్రి యొక్క సేవలో హృదయపూర్వకంగా మనము నిమగ్నమై ఉన్నాము. దిల్ భీ హమారీ బుద్ధి కే అందర్ ఆతి, జైసే ప్రాణ మానా ఆత్మ వైసే దిల్ మానా ఆత్మ. హృదయం కూడా బుద్ధి లోపలే వస్తుంది. అంటే రకరకాల పేర్లు పెట్టాము కదా, ఒక్కొక్క కాన్షియస్నెస్కి ఒక పేరు ఇచ్చారు. సో హృదయం కూడా మన యొక్క బుద్ధి లోపలే ఉంటుంది. ఎలా అయితే ప్రాణము అంటే ఆత్మ, అలాగే హృదయము అంటే కూడా ఆత్మనే. రెండో పాయింట్, गीता के महावाक्य है नष्टो मोह स्मृति स्वरूप। मेरा यह सवाल उठता, नष्टो मोहा बन सर्विस पर आए हैं या नष्टो मोहा बनने सर्विस पर आए हैं? రెండో విషయం బాధ అంటున్నారు, గీతలో మహావాక్యం ఏంటి? నష్టో మోహ స్మృతి స్వరూపులుగా అవ్వండి. నా యొక్క ప్రశ్న ఏంటంటే, నష్టోమోహలుగా అయ్యి సర్వీస్లో వచ్చారా, లేదు నష్టోమోహలుగా కావడానికి సర్వీస్లో వచ్చారా అని అడుగుతున్నారు. स्मृति स्वरूप बनकर मैंने सोचा यह पुरानी दुनिया क्या है, ये जीवन क्या है, इसमें मोह क्या रखे, ऐसा समझकर आए या मोह नष्ट करने के लिए आए। మరి దాది అంటున్నారు, స్మృతి స్వరూపంగా అయ్యి నేను ఆలోచించి ఈ పాత ప్రపంచంలోకి వచ్చానా, ఈ జీవితం ఏంటి, దీంట్లో మోహం ఏం పెట్టుకోవాలి, ఇలా భావిస్తూ వచ్చానా, లేదు మోహాన్ని నష్టం చేసుకోవడానికి వచ్చానా అని మనల్ని మనము ప్రశ్నించుకోవాలి. మూడో పాయింట్, अगर मैंने स्मृति स्वरूप होकर स्वयं को सेवा में लगाया है, माना ज्ञान स्वरूप होकर सेवा में लगे हैं। ఒకవేళ నేను స్మృతి స్వరూపంగా అయ్యి స్వయాన్ని సేవలో ఉపయోగించాను అని అంటే జ్ఞాన స్వరూపంగా అయ్యి సేవలో పెట్టినట్టు. ఉన్కే సాథ్ హీ అప్నే సర్వ సంబంధ మాతా పితా బంధు ఆది సబ్ హై. అతడితో పాటే మన యొక్క సర్వ సంబంధాలు అంటే తల్లి తండ్రి బంధువు అన్నీ ఉన్నాయి. బాబా కెహనే సే బాబా కే గుణ్ శక్తి సారీ మహిమ సామ్నే ఆ జాతి హై. బాబా అని అనటంతోనే బాబా యొక్క గుణాలు శక్తులు అతని మహిమ అంతా కూడా మన ఎదురుగా వస్తుంది. బాబ్ భగవాన్ హై, మన నాలెడ్జ్ఫుల్ హై, సర్వశక్తివాన్ హై, అర్థాత్ సర్వశక్తియోं కా వర్ష దేనే వాలా హై. మరి తండ్రి భగవంతుడు అంటే నాలెడ్జ్ఫుల్ ఉన్నారు, సర్వశక్తివంతుడు అంటే సర్వశక్తులు మరియు ఆస్తిని ఇచ్చేటువంటి వారు. ऐसे बाबा को सर्व संबंधों से जानकर सोच समझकर मैं समर्पित हुई हूँ या पाँव इस तरफ रख सिर दुनिया तरफ है।
ఇలా బాబాతోటి సర్వ సంబంధాలను అర్థం చేసుకొని ఆలోచించి అర్థం చేసుకొని సమర్పితమయ్యానా, లేదు బాబా వైపు పాదాలు మరియు తల ఏమో అంటే నా బుద్ధి ఏమో పాత ప్రపంచం వైపు ఉందా, ఎలా సమర్పితమయ్యాననే చూసుకోండి అంటున్నారు. భక్తి మార్గ్ మే సుర్ झुकाते हैं, दंडवत प्रणाम करते हैं, माना पूरा ही సమర్పణ करते हैं. భక్తి మార్గంలో శిరస్సు వంచి నమస్కారం చేస్తారు, లేదు పూర్తిగా భూమిపైన పడుకొని మరీ నమస్కారం చేస్తారు. అంటే అర్థం ఏంటి? నేను పూర్తి సమర్పణమైపోయాను మీకు అని అర్థం కదా. तो स्वयं से पूछो, मैं पूरी झुकी हूँ अर्थात पूरा समर्पित हूँ. కాబట్టి స్వయాన్ని ప్రశ్నించుకోండి అంటున్నారు. నేను పూర్తిగా వంగానా అంటే పూర్తి సమర్పితమయ్యానా అనేది చెక్ చేసుకోండి. నాలుగో పాయింట్, वरदान तब मिलता है जब पूरा दान करते हैं। बाबा ने ईश्वरीय अनादि नियम बनाया है, एक दो तो दस पाओ। धरती को एक दाना देते हैं तो सौ देती हैं। अब पूछो, मैं पूरा दानी बना हूँ? మరి దాది అంటున్నారు, వరదానం ఎప్పుడు లభిస్తుంది అంటే పూర్తి దానం చేసినప్పుడు వరదానం లభిస్తుంది. బాబా ఈశ్వరీయ అనాది నియమాన్ని తయారు చేశారు. ఏమని? ఒకటి ఇచ్చినట్లయితే పదిని పొందుతారు. మరి భూమికి కూడా ఒకటి ఇచ్చామనుకోండి, అంటే బీజం ఒకటే వేస్తాము, మరి వంద ఇస్తుంది భూమి, అంటే ఫలాలు అనేకం లభిస్తాయి. ఇప్పుడు మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి, నేను పూర్తి దానిగా అయ్యానా? పూర్తి దానిగా అయితే అప్పుడు అన్ని వరదానాలు లభిస్తాయి. भक्ति में भी ईश्वर अर्पणम या कृष्ण अर्पणम करते हैं। तुम किसी मनुष्य को दान नहीं देते, तुम सब मुझे शिव बाबा को दान करते हो, तब मेरे से तुम्हें वरदान मिलता है. మరి భక్తిలో కూడా ఈశ్వరార్పణం కృష్ణార్పణం అని అంటారు. మీరు ఏ మనుషులకి దానం ఇవ్వట్లేదు, మీరు అందరూ కూడా నాకు శివబాబాకి దానం ఇస్తున్నారు, అప్పుడు మీకు వరదానం లభిస్తుంది. అక్కడ మానవులకు దానం చేసినా ఏమన్నారు చూడండి, భగవాన్ అర్పణం అని అన్నారు, శివార్పణం అని అన్నారు. అంటే ఎవరికి ఇస్తున్నా కానీ భగవంతుడికి ఇస్తున్నానని, అట్లాంటప్పుడు మీకు వరదానం లభిస్తుంది సంపూర్ణంగా దానం చేస్తే. జ్ఞాన్ కా శక్తి కా గుణం కా యహ ఖజానా తుమ్ బాంటతే హో. మరి ఎవరికైతే దానం చేస్తున్నారో ఏమిస్తున్నారు? జ్ఞానము, శక్తులు, గుణాలు, ఈ ఖజానాలన్నింటినీ పంచుతారు. जितना जितना औरों को बांटते उतना स्वयं भी भरपूर होते हैं। एक दिया सौ पाया, इतना जमा होता है, जिसे कहते हैं वरदान मिलता है. ఎంతెంతైతే మీరు ఇతరులకి పంచుతారో అంత స్వయం కూడా నిండుగా ఉంటారు. ఒకటి ఇచ్చారంటే వంద పొందుతారు, ఇంత జమ అవుతుంది.
దానికి వరదానము అని అంటారు. అలాంటి వారికి అంటే ఒకటి ఇస్తే వంద పొందుతారు, దాన్ని వరదానం అంటారు. నెక్స్ట్ పాయింట్, बाबा हमें दान देकर फिर हमसे दान कराता है, फिर वह और ही सौ गुना भरतू होता है. బాబా మనకు దానాన్ని ఇచ్చి మనతో దానం చేయిస్తారు. తండ్రి జ్ఞానము, గుణాలు, శక్తులు దానాన్ని మనకిస్తున్నారు, మనతో ఇతరులకు చేయిస్తారు. అది వంద రెట్ల ఇంకా నిండుతుంది. మనం ఎంతైతే ఇస్తామో దానిగా అవుతామో అంత వంద రెట్లు మనం ప్రాప్తిస్తుంది. భర్తూ హోనా మానా వరదాని మూర్త్ బన్నా, నింపుకోవడము, నిండుగా అవ్వడము అని అంటే వరదాని మూర్తులుగా అవ్వడము. జైసే కిసి గరీబ్ కో దాన్ దియా, उसने सिगरेट पी लिया तो हमारे ऊपर बोझ चढ़ा. इसी तरह बाबा ने मुझे दान दिया और अगर बाबा के मिले दान का उपयोग ठीक नहीं किया तो वरदान के बजाय श्राप हो जाता है. బాబా మనకిచ్చారు, దాన్ని ఉపయోగించాలి. దీనికి ఎగ్జాంపుల్ ఇస్తున్నారు. భక్తి మార్గంలో కూడా ఎవరికైనా మీరు దానం చేశారనుకోండి, ఆ దానం యొక్క ధనంతో వాళ్ళు సిగరెట్ కొన్నారనుకోండి, ఆ పాపం అనేటువంటిది మనకు కూడా లభిస్తుంది. అంటే ఆ బరువు మన తలపైన ఎక్కుతుంది అని అంటారు కదా. అలాగే ఇక్కడ కూడా ఒకవేళ బాబా ఇచ్చినటువంటి దానాన్ని సరిగ్గా ఉపయోగించలేదని అనుకోండి, అది వరదానానికి బదులు శాపంగా కూడా కావచ్చు. యహ నిర్ణయ శక్తి చాహియే. మరి బాబా ఇచ్చిన జ్ఞానాన్ని, గుణాలని, శక్తుల్ని నేను ఎలా ఉపయోగిస్తున్నాను, సరైన రీతిలో ఉపయోగిస్తున్నానా అనేటువంటిది నిర్ణయ శక్తి కావాలి. मान लो हमने किसको मुरली सुनाई, ज्ञान दिया, बाबा की याद का अनुभव कराया, जिससे आत्मा को बड़ी खुशी हुई, उसने हमें दुआ दी, यहाँ तक तो ठीक, लेकिन जब मैंने कहा ये मेरे से बहुत प्रभावित हुआ, बहुत खुश हो गया, तो यह जमा नहीं किया, स्वीकार कर गवा दिया. ఇప్పుడు దాది ఇంకొక రహస్యాన్ని వినిపిస్తున్నారు, అర్థం చేయిస్తున్నారు. అనుకోండి, మీరు ఎవరికైనా మురళి చెప్పారు, జ్ఞానాన్ని ఇచ్చారు, బాబా యొక్క స్మృతిని అనుభవం చేయించారు, దాంతో ఆత్మ చాలా సంతోషపడింది, మీకు చాలా ఆశీర్వాదాలు ఇచ్చారు, ఇక్కడ దాకా బాగుంది. కానీ ఎప్పుడైతే నేను ఇలా అంటానో, ఎలా అంటానో, నాతో ఈ వ్యక్తి చాలా ప్రభావితమయ్యారు, చాలా సంతోషపడ్డారు అని అంటే అది జమ కాలేదు, అంటే నేను స్వీకరించాను, దాన్ని పోగొట్టుకున్నాను అని అర్థము. అహంభావాయ తో బ్యాలెన్స్ బరాబర్. ఒకవేళ అహంభావం, అహంకారం వచ్చిందనుకోండి, ఇంకా చేసింది వాడేసింది రెండు బ్యాలెన్స్ అయిపోతాయి. జో జమా కియా వహ్ మైనస్ హో గయా, ఖతం, వహ్ దాన్ వరదాన్ నహీ రహా. ఏదైతే జమ చేసామో అది కొట్టివేయబడింది, మైనస్ అయిపోయింది, అంటే సమాప్తం అయిపోయింది. ఆ దానం వరదానంగా అవ్వదు. ऐसे ही मैं कोई की बहुत मीठी सेवा कर रही हूँ, बहुत अच्छी तरह समझाती हूँ, समझाते समझाते आत्मा की स्थिति में स्थित हो जाती हूँ, उसे भी अनुभव कराया, शांति का लाइट अवस्था का साक्षात्कार कराया, परंतु दूसरे क्षण उसने मेरे देह अभिमान की अवस्था देखी तो एक तरफ हाईएस्ट स्टेज, दूसरी तरफ एक क्षण में लोएस्ट स्टेज, तो क्या सोचेगा? రెండో గుహ్యమైన విషయాన్ని ఇదే పాయింట్లో దాది చెప్తున్నారు. అహంభావం వచ్చింది, లేదు నేను చేశాను అని అనుకోవడంతో జమ చేసుకున్నది మైనస్ అయిపోతుంది అని అంటున్నారు. అది వ దానము ఇంకా వరదానంగా అవ్వదు. అలాగే ఇంకొక విధానం కూడా చెప్తున్నారు దాది. ఏమంటున్నారు అంటే, నేను ఎవరికైనా చాలా బాగా మధురంగా సేవ చేశాను, చాలా మంచిగా అర్థం చేయించాను, అర్థం చేయిస్తూ ఆత్మ యొక్క స్థితిలో స్థితమైపోయాను, వారికి కూడా అనుభవం చేయించాను ఆత్మ యొక్క స్థితిని, శాంతి యొక్క లైట్ స్థితిని సాక్షాత్కారం చేయించారు. కానీ రెండో క్షణమే వారు మనలోని దేహాభిమానం యొక్క స్థితిని చూశారు అని అనుకోండి, అంటే ఒక క్షణము హైయెస్ట్ స్థితిని చూశారు, రెండో వైపేమో ఇంకో క్షణమే లోయెస్ట్ స్థితిని చూశారు. అంటే ఆత్మాభిమాని స్థితిని అనుభవం చేశాము, చేయించాము, మరి దేహాభిమానంలోకి కూడా వచ్చేసారు. మరి వాళ్ళు ఏమనుకుంటారు? वरदान भी दिया फिर वापस भी ले लिया, क्या हुआ? జమా तो नहीं हुआ ना. మనకి అలాంటి అనుభవం చేయించినందుకు వరదానాన్ని కూడా ఇచ్చారు, మరి వాపస్ తీసేసుకున్నారు దేహాభిమానంలో వచ్చింది చూసిన కారణంగా. అంటే ఏమైనట్టు? జమ అవ్వనట్టే కదా. ఇంకా ఏదైతే దొరికిందో అది వాపస్ వెళ్ళిపోయింది, అంటే జమ కాలేదనే కదా అర్థము, మైనస్ అయిపోయిందనే కదా. నెక్స్ట్ పాయింట్, हर एक अपने से पूछे कि मैंने अपनी जीवन त्यागी बनाई है। त्याग की परिभाषा बहुत बड़ी है, जितना हम त्यागी बनेंगे उतना ही तपस्वी बनेंगे। ప్రతి ఒక్కరూ స్వయాన్ని ప్రశ్నించుకోవాలి, నా జీవితాన్ని నేను త్యాగిగా తయారు చేసుకున్నానా అని. మరి త్యాగి అంటే త్యాగం యొక్క పరిభాష చాలా గొప్పది. ఎంతైతే నేను త్యాగిగా ఉన్నానో అంతే తపస్విగా కూడా అవుతాను కూడా. త్యాగిగా ఉంటే తపస్విగా అవుతారు. बाबा ने कहा, योग ना लगने का कारण नाम रूप में फंसते हैं, देही अभिमानी नहीं बनते। यह हमारी चाबी है, देखना है हम कहाँ तक देही అభిమాని బనే हैं. మరి దాది అంటున్నారు, బాబా చెప్పారనమాట, యోగం కుదరకపోవడానికి కారణము నామరూపాల రోగంలోకి ఇరుక్కోవడం, చిక్కుకోవడం. దేహి అభిమానిగా అవ్వరు. ఇదే తాళం చెవన్నమాట. చూసుకోవాలి నేను ఎంత దేహి అభిమానిగా ఉన్నాను అంటే, దేహాభిమానంలోకి వచ్చాను, నామరూపాల బిమారి రోగంలో చిక్కుకున్నాను అని అంటే ఇంకా యోగం కుదరదు. కాబట్టి యోగం కుదరట్లేదంటే దాని తాళం చెవి కూడా బాబా ఇచ్చారు, ఆత్మాభిమానిగా అవ్వలేదని. అగర్ మేరే మే जिद का स्वभाव है, नाम तो है जिद, लेकिन छोटा जिद का स्वभाव क्या मुझे वरदान प्राप्त कराएगा? మరి దాది అంటున్నారు, నాలో ఒకవేళ జిద్దు యొక్క స్వభావం అంటే చాలా మొండిగా ఉండే స్వభావం ఉందనుకోండి, మొండి పేరైతే ఉంది కానీ కొంచెం మొండిగా ఉంటే కూడా, అలాంటి స్వభావం ఉంటే కూడా నాకు వరదానాలు ప్రాప్తిస్తాయా? కొద్దిగా మొండిగా ఉంటే కూడా. जैसे मुझे कोई कहता ये कार्य करना है, मैं जिद के स्वभाव के कारण कहती मैं नहीं कर सकती, लेकिन यह कार्य बाबा का है, वह मुझे करने के लिए कहता, उससे अनेक आत्माओं का हर्ष मिलता, उत्साह मिलता, कितना लाभ होगा। ना कर दिया तो उन सब का बोझ मेरे ऊपर चढ़ गया। नाम है जिद, परंतु उससे कितना नुकसान हुआ। రహస్యాలు చెప్తున్నారు దాది. అంటే మనం రోజంతట్లో జీవితంలో ఉన్నప్పుడు ఎలాంటి ఎలాంటి మిస్టేక్స్ చేస్తాము అనేటువంటిది దాది చెప్తున్నారు చూడండి. ఇంకొకటి చెప్తున్నారు, ఎవరైనా మీకు చెప్పారనుకోండి ఈ కార్యం చెయ్యాలి అని, కానీ నేను మొండి స్వభావం ఉన్న కారణంగా నేనేమంటాను, నేను చేయను అని అంటాను అనుకోండి. కానీ ఈ కార్యం బాబాది ఉంది, నేను చెయ్యాలి అని వారు చెప్తున్నారు. ఈ కార్యం చేయటం వల్ల అనేక ఆత్మలకు సంతోషం కలుగుతుంది, ఉత్సాహం లభిస్తుంది, ఎంత లాభం అవుతుంది. ఒకవేళ చేయలేదని అనుకోండి, అప్పుడు అంతమంది ఆత్మల యొక్క బరువు కూడా నా పైన, అంటే పాపం కూడా నా పైన ఎక్కుతుంది. అంటే మొండి పేరుకైతే మొండి అనేటువంటి స్వభావం, కానీ ఎంత నష్టపరిచింది మనల్ని. కేవలం మనం ఏం చెప్పాను, నేను చేయననే చెప్పాను అంతే, కానీ దీని వెనకాల ఇంత రహస్యం ఉంది, ఇంత నష్టం అనేటువంటిది ఉంది. నెక్స్ట్ పాయింట్, बाबा ने हमें अमृत वेले से रात तक हर कर्म करने के जिम्मेवार बनाया है। किसी कारण से अमृत वेले नहीं उठते, परंतु ये भी सोचो कि मेरे उठने से कितनों को प्रेरणा मिलती है। ये प्रेरणा मिलना ही वरदान है। ఎంత మంచి పాయింట్ దాది అంటున్నారు. బాబా మనకు అమృతవేళ నుండి రాత్రి వరకు కర్మలు చేసేటువంటి బాధ్యతని ఇచ్చారు. నేను ఒకవేళ ఏదైనా కారణంతో అమృతవేళ లేవలేదనుకోండి, కానీ ఇది కూడా ఆలోచించాలి, నేను లేచానంటే ఎంతమందికి ప్రేరణ లభిస్తుంది.
ఈ ప్రేరణ లభించటమే వరదానం లభించినట్టు మనకి. మనల్ని చూసి వాళ్ళు ప్రేరణ పొందారు అని అంటే ఇదే మన కోసం వరదానము. ऐसे ही अनासक्तपन की जीवन देखकर सब सीखेंगे. అలాగే ఇంకొక ఉదాహరణ ఏం చెప్తున్నారు, అనాసక్తతో ఉండేటువంటి జీవితం కూడా ఎంతోమందికి నేర్పిస్తుంది మనల్ని చూస్తే. थोड़ी घड़ी के लिए मेरे में गुस्सा है, तबीयत के कारण या मेरी नेचर सुस्त है, क्या मेरी सुस्ती की नेचर औरों को प्रेरणा देगी या उसे बेमुख करेगी? ఎలా అయితే ప్రేరణ లభిస్తుంది, వరదానాలు లభిస్తాయో అలాగే శాపం కూడా. సో దాది అంటున్నారు, కొద్ది క్షణాలు నాకు కొంచెం ఆలస్యం అంటే సోమరితనం వచ్చింది అనుకోండి, లేదు నా ఆరోగ్యం కారణంగా, లేదు నా నేచర్ అట్లా అయిపోయింది, ఆరోగ్యం బాగాలేకుండానో లేదు ఇంకేదో కారణంతో నేను కొంచెం సోమరితనంతో ఉన్నాను అనుకోండి. ఈ సోమరితనం యొక్క నేచర్ ఏదైతే ఉందో, స్వభావం ఏమైతే ఉందో ఇతరులకు ప్రేరణ ఇస్తుందా లేదు బాబా నుండి దూరం చేస్తుందా, బాబా నుండి విముఖంగా చేస్తుందా? सुस्ती के कारण मैं किसी को बेमुख करूं या मैं अपना मूड ऑफ अर्थात स्विच ऑफ करके अंधकार कर दूं तो उसका कितना बुरा प्रभाव दूसरों पर पड़ेगा. మరి దాది అంటున్నారు, నా యొక్క సోమరితనం కారణంగా బాబా నుండి ఇతరులని వంచితం చేయనా, లేదు నేను మూడ్ ఆఫ్ అయిన కారణంగా అంటే నా స్విచ్ ఆఫ్ అయ్యే కారణంగా ఇతరులని అంధకారంలో తీసుకొని వెళ్ళనా? ఎంత చెడు ప్రభావం ఇతరుల పైన పడుతుంది, నా సంస్కారాలు నా స్వభావం యొక్క ప్రభావం ఇతరుల పైన ఎంత పడుతుంది. कई तो बड़े फलक से कहते हैं कि आज मेरी मूड ऑफ है, जैसे बाबा ने कहा ఓం శాంతి. కొంతమంది అయితే చాలా బాగా అంటే బాగా పెద్ద వాయిస్తో చెప్తారనమాట, నా మూడ్ ఈరోజు ఆఫ్ అయిపోయింది, నా మూడ్ ఆఫ్ ఉంది ఈరోజు అని. బాబా అంటారు ఓం శాంతి అని అంటారు. హమ్ కహతే మూడ్ శాంతి. మరి మనం దాది అంటున్నారనమాట, నేనేం చెప్తానంటే మూడ్ శాంతి అని అన్నారు, మూడ్ని శాంతిగా పెట్టుకోండి అని అన్నారు. అగర్ కోయి కారణ్ సే మూడ్ ఆఫ్ భీ హుయి తో ఉసే బాబా కి యాద్ సే సెకండ్ మే ఖతం కర్ దో. ఒకవేళ ఏదైనా కారణంగా మూడ్ ఆఫ్ అయ్యారనుకోండి, కానీ మీరు ఒక్క సెకండ్లో దాన్ని సమాప్తం చేయాలి, మూడ్ ఆఫ్ని సమాప్తం చేసి మూడ్ ఆన్ చేసుకోవాలి. आज साइंस की शक्ति वाले सेकंड में अंधकार से प्रकाश कर देते हैं, हम साइलेंस की शक्ति से मूड शांत नहीं कर सकते. దాది ఎగ్జాంపుల్ ఇస్తున్నారు, ఈరోజు సైన్స్ యొక్క శక్తితో సెకండ్లో అంధకారాన్ని ప్రకాశమయంగా చేస్తున్నారు. స్విచ్ ఆన్ చేయంగానే లైట్ వచ్చేస్తుంది, ప్రకాశం చేస్తున్నారు. మరి మీరు సైలెన్స్ శక్తి వాళ్ళు మీ మూడ్ని శాంతంగా చేసుకోలేరా? ఆఫ్ అయిన మూడ్ని మళ్ళీ మామూలుగా చేసుకోలేరా?
నెక్స్ట్ పాయింట్, हम सब ओपन थिएटर में बैठे हैं, हमें सारी दुनिया देख रही है। हम बाबा के बच्चे हैं, नूरे रतन हैं, आंखों के तारे हैं। बाबा ने हमें नैनों पर बिठाया है। हम आप साधारण नहीं हैं। ఇంకొక గుహ్య రహస్యం దాది అంటున్నారు, మనమందరము ఓపెన్ థియేటర్లో కూర్చున్నాము. మనందరినీ మొత్తం ప్రపంచం వాళ్ళు చూస్తున్నారు. వీళ్ళు బాబా పిల్లలు, బాబా యొక్క నయనాల్లో ఉన్నటువంటి రత్నాలు, కళ్ళపైన ఉంచుకునేటువంటి అమూల్యమైనటువంటి వారు నక్షత్రాలు అని బాబా మనల్ని ఆ కళ్ళపైన కూర్చోపెట్టుకున్నారు. మనం సాధారణమైనటువంటి వారం కాదు. లేకిన్ హమ్ అసాధారణ अलौकिक है, हमारा बाबा निराला, हम भी निराले। बाबा हमेशा कहते बड़े तो बड़े, छोटा सुभान अल्लाह। आप सब बाबा के छत्र छाया शक्ति के नीचे बैठे हो, नहीं तो आज का ज़माना बहुत ख़राब है। आप सब एक दृढ़ संकल्प लेकर बाबा के गोद में आए हो। మరి దాది అంటున్నారు, మనం సాధారణమైన వాళ్ళు కాదు. బాబా ఏమంటారు, మీరు నా కళ్ళల్లో కూర్చున్నటువంటి నక్షత్రాలు, రత్నాలు అని అంటారు. కానీ మనం అసాధారణమైనటువంటి అలౌకికమైనటువంటి వారము. ఎవరు మనము? అసాధారణమైన అలౌకికమైన వారు. మన తండ్రి కూడా భిన్నంగా ఉన్నారు, మనం కూడా భిన్నంగా ఉన్నాము. మనం బాబా ఎప్పుడు ఏమంటారు, పెద్దవాళ్ళు అయితే పెద్దవాళ్ళే, కానీ చిన్నవాళ్ళు కూడా తక్కువేం కాదు అని అంటారు. బడేతో బడే చోటే సుభాన్ అల్లా, పరమాత్మకు సమానమైన వారు, భగవంతుడికి సమానమైన వారు చిన్నవాళ్ళు కూడా అని అంటారు. మీరందరూ కూడా బాబా యొక్క ఛత్రఛాయలో శక్తి కింద కూర్చొని ఉన్నారు. లేదు అని అంటే ఈరోజు ప్రపంచం చాలా చెడుగా ఉంది. మీరందరూ కూడా ఒక దృఢ సంకల్పాన్ని తీసుకుని బాబా యొక్క ఒడిలో వచ్చి కూర్చున్నారు కదా ఇలాంటి సమయంలో. तो अपने से रूह रिहान करनी है कि हमें बाप के समान बनना है, संपन्न बनना है, సమీప్ रहना है. కాబట్టి మనము సంకల్పాన్ని చేయాలి. బాబా యొక్క ఒడిలో కూర్చొని ఉన్నాము కాబట్టి మనల్ని మనము రూరిహాన్ చేయాలి, ఆత్మిక సంభాషణ చేయాలి. నేను బాబా యొక్క సమానంగా కావాలి, సంపన్నంగా కావాలి, సమీపంగా రావాలి అని మనతో మనం మాట్లాడుకోవాలి. నైన్త్ పాయింట్, जग को परिवर्तन करने वालों को पहले स्वयं को परिवर्तन करना है. ఇంకొక అమూల్య రత్నం ఏమంటున్నారు, విశ్వాన్ని పరివర్తన చేసేటువంటి దానికంటే ముందు స్వయాన్ని పరివర్తన చేసుకోవాలి. మేరే జీవన్ కా హమేషా లక్ష్య रहता बाबा की पहले दिन की श्रीमते ఆజ్ఞాకారి, ఫర్మాన్ బర్దార్ और వఫాదార్. మరి నా జీవితం యొక్క ఎప్పుడు లక్ష్యం పెట్టుకున్నాను దాది అంటున్నారు. బాబా యొక్క మొదటి రోజు యొక్క శ్రీమతం ఏంటి? ఆజ్ఞాకారులుగా, ఫర్మాందార్, బర్దార్, వఫాదార్, నిజాయితీ పరులు మరియు నమ్మకస్తులుగా కండి అని. दूसरा है त्याग, तपस्या और सेवा, इन सबका आधार है శ్రీమత్. రెండో శ్రీమతం ఏంటి? రెండో విషయం ఏంటి? త్యాగము, తపస్సు మరియు సేవ, వీటన్నిటికీ ఆధారం శ్రీమతము. श्रीमत में रहने से हमारी तथा सर्व की सेवा है, इसमें ही कल्याण है. శ్రీమతంలో ఉండటం వల్ల మనది మరియు సర్వుల యొక్క సేవ, దీంట్లోనే కళ్యాణం అనేటువంటిది ఉంది. లాస్ట్ పదవ పాయింట్, ईश्वरीय मर्यादा कहती है तुम्हें अंतर्मुखी रहना है, मेरी पसंदी है बाहर मुखता। अगर मैं अंतर्मुख ना रहूं तो दूसरों को कैसे कहेंगे, तो ये कौन सी मैंने सर्विस की। మరి ఈశ్వరీయ మర్యాద ఏమని చెప్తుంది అంటే మీరు అంతర్ముఖులుగా ఉండండి అని. కానీ నాకైతే బాహర్ముఖతనే ఇష్టము. ఒకవేళ నేను అంతర్ముఖిగా లేను, మరి అలాంటప్పుడు ఇతరులకు ఎలా చెప్పగలుగుతాను అంతర్ముఖులుగా కండి అని? కాబట్టి నేను ఇప్పుడు సేవ చేసినట్ట, ఏం సేవ చేసినట్టు? నేనేమో బాహర్ముఖిగా ఉన్నాను, ఇతరులకి అంతర్ముఖిగా ఉండమని చెప్తున్నా, అప్పుడు ఏమన్నా సర్వీస్ జరిగినట్ట? बाहर मुखता की मेरी नेचर है, अंतर्मुखता बाबा की श्रीमत है, तो मुझे ఆజ్ఞాకారి బన్నా హై. బాహర్ముఖత అనేటువంటిది నా యొక్క స్వభావము, కానీ అంతర్ముఖతలో ఉండండి అనేది బాబా శ్రీమతము. కాబట్టి నేను ఆజ్ఞాకారిగా కావాలి అంటే అంతర్ముఖిగా అవ్వాలి, బాహర్ముఖత నుంచి బయటకు వచ్చేయాలి. అగర్ నహీ రహతీ హూँ तो क्या मैंने ఆజ్ఞ కా పాలన కియా యా ఉల్లంఘన కియా. ఒకవేళ నేను అంతర్ముఖతలో ఉండలేకపోతున్నాను, ఉండను అని అనుకోండి, అప్పుడు నేను ఆజ్ఞని పాలించినట్ట లేదు ఉల్లంఘించినట్ట? ఆజ్ఞా పాలన కర్నే మే బాప్ కా ఆశీర్వాద్ మిలా, నా కర్నే మే శ్రాప్. ఒకవేళ నేను బాబా యొక్క ఆజ్ఞని పాటించాను, అంతర్ముఖిగా అయ్యాను, లేదు అన్నీ ఏవైతే ఆజ్ఞలు ఇచ్చారో అవన్నీ పాటించాను అని అనుకోండి, అప్పుడు బాబా నుండి ఆశీర్వాదాలు లభిస్తాయి, లేదు అని అంటే శాపం లభిస్తుంది. అచ్చా, ఇది దాది గారి చాలా పవర్ఫుల్ ధారణాయుక్తమైనటువంటి ఈ క్లాస్ని మనం ఇప్పుడు విన్నాము. మరి క్లాస్ని ఈ వారం అంతా కూడా మళ్ళీ మళ్ళీ విని మళ్ళీ దీన్ని జీవితంలో అప్లై చేయడానికి ఒక ప్రేరణను తీసుకుందాము. అచ్చా, ఓం శాంతి.